సపోటాలు ఏరుతున్నారు చూడండి. వినయ్, చీమలు కరుతున్నాయా?
హాయ్.
ఇదే తాతయ్య,
కొంచెం
ఇదిగో.
ఏరు. ఉన్నాయా? పెద్ద కాయలు. పైకి వెళ్తే చీమలు కరిసేస్తాయి.
చెట్టు కాసింది, కొమ్మలు ఇరుగా కాసింది.
అబ్బావే మా ఇంటిపోద్దిదో.
ఇది కాసిన కానీ ఇది గట్టి నేల ఇక్కడ.
అది ముగ్గుపోద్దట. పట్టుకో వెళ్ళు, పట్టుకెళ్ళు. కాయ ఎంత పెద్ద కాయ చూపించే, ఎంత భలే ఉన్నావులే నువ్వు.
గట్టి నేల కనుక
ఎంత ఉందో అమ్మా, ఎంత కాయ సపోటా కాయలే. ఇవ్వండి ఇవ్వండి, ముచ్చుతో ఇవ్వకు, పడిపోద్ది. పండంతే నాకు ఇవ్వు, కాయలంతే మీరు తీసుకోండి.
అన్ని పళ్ళు ఉంటాయి కదా, అన్ని కాయలే.
పిట్ట తినేసింది అల్లదిగో అక్కడ ఉన్నది. ఏదో బేకరికి అక్కడికి వెళ్ళి దగ్గరికి డొంకన కట్టవచ్చు కదా తాతయ్య.
ఏం కన్నా బాగుంది.
ఏరే ఏరే, పైన కూడా బోల్ చీమలు ఉన్నాయి కానీ ఏరేసాయి.
చూసుకో.
మరి పట్టుకొని ఇచ్చాను,
ఎక్కు ఎక్కు, పట్టుకోవడం అట ఇచ్చాను, పడిపోద్ది వెళ్ళు.
అదేమవ్వదు, ఇక్కడ ఉన్నది.
ఊగుతాను
ఇచ్చాను, పట్టుకెళ్ళు, ఇచ్చాను.
మళ్ళా
ఆకలి.
చిన్న చెట్టు సపోటా చూడండి ఎన్ని కాయలు కాసిందో. పిట్టలు అయితే తినేస్తున్నాయి అన్నమాట, అందుకే ఏరుతున్నాము. చూడండి ఫ్రెండ్స్, మా ఇంట్లో సపోటాలు ఎలా ఉన్నాయో చూస్తున్నారు కదా. ఇదిగోండి, బాగా కాసింది, బాగా కాసింది. మా నెత్తి మీద ఒకటి వెయ్యొద్దులే, చచ్చిపోయేలాగా ఉన్నాం, అంత కాయ ఉంది ఒకలా. బాగా కాసింది చూడండి, చిన్న మొక్క. ఎన్ని కాయలో చూపిస్తాను లాస్ట్కి, పూర్తి వీడియో చూడండి, ఓకేనా?
మీది ఎందుకు అయ్యా పైన తినేసి.
పైన ఏరాలి బేగ, లేకపోతే పిట్టా తినేసి
చీమలు అయితే నాన్న కరుస్తున్నాయి చూడండి,
నాకు ఇక్కడ సీటు పట్టించుకో.
కరిసేస్తున్నాయా?
ఇచ్చాను పట్టుకోండి, ఇటు అటు ఊగుతాను.
ఊగుతుందా ఇటాటు? పైన ఉన్నాయి మరి ఎలాగా?
బండి మీరేనా?
ఈ డొంకని కట్టుకొని జోల కట్టుకోవాలి.
చాలా.
ఇంత కింద ఇంత పెద్దగా ఉన్నాయి.
మాదిరి ఏరేస్తుంది.
దాని మీద దాని మీద ఇప్పుడు వెళ్ళిపోయింది దాని మీద ఇప్పుడు వెళ్ళిపోయింది అక్కడ.
ఎన్ని కాయలు కోసారో చూసారా? ఎంత పెద్ద కాయలో బాగా వస్తున్నాయి. ఇదే హైబ్రిడ్ చెట్టు కదా, అందుకే బాగున్నాయా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.
రెండు కాళ్ళు.